ప్రకాశం జిల్లాలో దారుణం చేసుకుంది మైనర్ స్కూల్ బాలికలను లైంగికంగా వేధిస్తున్న ఉపాధ్యాయుడు ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో ఆరు ఏడో తరగతి విద్యార్థినుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడ్డ రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు దాదాపు మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన ఈ సంఘటన పట్ల ఎంయూకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడి పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు చెప్పే రంగారెడ్డి అనే టీచరులతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో గోపద్రతమైన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులు అందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి మీరు ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను మీకు స్కూల్కి రానియను మీ టీసీకి ప్రభుత్వాను అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది దాని మీద తగు చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కుపాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి శిక్షలు పెట్టి కేసులు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు కాబట్టి Yine bu